దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తుంటున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదూ? ప్రభు మహాకృప చేత మేము క్షేమంగా ఉండి మీ యోగక్షేమాల కొరకై ప్రభువు సన్నిధిలో ప్రార్థన చేస్తుంటున్నాం. మీకున్న ప్రార్థనా అవసరతలు మాతో పంచుకొని అందులో నుండి విడుదల పొందాలని ప్రేమతో మనయేస్తుంటున్నాం. మంచిది, నేటి దిన వాక్యమును చదువుకుందాం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది వచనాల్లో మనం చూసినట్లయితే, జక్కయ్యను చూచిన ప్రభువు, జక్కయ్య దగ్గరికి వచ్చిన ప్రభువు, జక్కయ్యతో మాట్లాడిన ప్రభువు, జక్కయ్యతో ఉంటానని ఇష్టపడిన ప్రభు, జక్కయ్యతో ఉన్న ప్రభువు జక్కయ్యకు రక్షణ అనగా భద్రతను కలిగించిన ప్రభువును ఇక్కడ మనం చూస్తుంటున్నాం. వాక్యం వింటున్న నా సహోదరి సహోదరు, ప్రభు నిన్ను కూడా చూస్తున్నాడు, నీ ప్రయాసమును చూస్తున్నాడు. నీతో ఉండాలని, నీ ఇంటిలో ఉండాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. జక్కయ్య ప్రభును చేర్చుకున్నట్లే నీవు కూడా నీ హృదయమైన ఇంటిలో ప్రభును చేర్చుకున్నట్లయితే ఆనందభరితుడవుగా, సంతోషభరితుడవుగా నీ ఉంటావు. నీ జీవితము మార్చబడుతుంది. నీకు ఆయన భద్రత, ప్రొటెక్షన్ నీకుంటుందనే సంగతులు ఈ లేఖన భాగంలో మనం చూస్తున్నాం. కాబట్టి అదిగో జక్కయ్య ప్రభును చూడాలని ఎంతో ఆశతో వచ్చాడు. కానీ వయస్సు పెద్దదైనా తన సైజు చిన్నగా ఉంది కాబట్టి ప్రభును చూడాలని ఆయన ఎంతో ఆశతో వచ్చిన ప్రభు కనబడకుండా ఆయనకు ముందు పొడగాటి వ్యక్తులు వస్తున్నారు. ఆయన పొట్టిగా ఉన్నాడు కాబట్టి చూడలేకపోయాడు. కానీ ఆయనలో ఉన్న గోల్, నిరీక్షణ, పట్టుదల, ఎలాగైనా నేను నా ప్రభును చూడాలనే ఉద్దేశముతో పట్టుదలతో మేడి చెట్టెక్కి అదిగో ప్రభును చూస్తుంటున్నాడు. ఆ ప్రయాసమును, ఆ కష్టమును చూసిన ప్రభు నా కొరకు ఇంతగా కష్టపడుతున్నాడా జక్కయ్య అని ఆయన కష్టమును చూసిన ప్రభు జక్కయ్యను అర్థం చేసుకుని జక్కయ్య ఉన్న చోటుకొచ్చి ఆ మేడి చెట్టు కాడికొచ్చి జక్కయ్యను చూచి, జక్కయ్య త్వరగా దిగుమయ్యా, నీ ఇంట్లో నేను ఉండాలన్నప్పుడు జక్కయ్య కూడా త్వరగా దిగి సంతోషముతో ఇంట్లో చేర్చుకున్నాడు. అప్పుడు జక్కయ్య జీవితం మారిపోయింది. ఒకప్పుడు అన్యాయస్తుడు, కానీ ఇప్పుడు నేను అన్యాయస్తునిగా, అన్యాయంగా ఎవరి దగ్గరనన్నా ఏదైనా తీసుకుంటే నాలుగొంతులు మళ్ళా చెల్లింతునని తీర్మానం చేసుకుంటున్నాడు. అప్పుడు ప్రభు జక్కయ్యను గురించి సంతోషభరితుడై, ఇతడు కూడా అబ్రాహాము కుమారుడే, ఎందుకనగా ఇంటికి రక్షణ వచ్చి ఉన్నదని ప్రభు పలికిన మాట ఇక్కడ మనం చూస్తున్నాం. వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడు, ప్రభు దగ్గరికి వస్తే నీ జీవితము ఎలా ఉన్నప్పటికీ ఆ ప్రభు దగ్గర చక్కటి జీవితమును ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. నీకు రక్షణ భాగ్యమును, ప్రొటెక్షన్ ఇస్తాడు, ఆనందం ఇస్తాడు, శాంతి సమాధానం ఇస్తాడు. కాబట్టి ప్రభు దగ్గరికి రమ్ము. నీ హృదయమైన ఆలయములో, ఇంటిలో ప్రభును చేర్చుకొని ఆయన ఇచ్చే మెండైన దీవెనలు, ఆశీర్వాదాలు, ప్రొటెక్షన్ పొందుకోవాలని ప్రేమతో మనవి చేస్తుంటున్నాం. God bless you.